హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులందరికీ అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు ఇక నుంచి ఉచితంగా పుస్తకాలు, బెల్ట్లు, షూస్ వీటితో పాటుగా వాళ్ళందరికీ కూడా కొంత అమౌంట్ కూడా అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇవ్వబోతుంది. అలాగే వీటితో పాటు మనకు ఈసారి వేసవి సెలవుల విషయంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకొని మనకైతే పొడిగించడం అయితే జరిగిందనమాట. సో వేసవి సెలవులు కూడా పొడిగించారు. అందులో భాగంగానే మనకు 2025-26వ విద్యా సంవత్సరానికి సంబంధించినటువంటి అకాడమిక్ క్యాలెండర్ని కూడా మనకు విడుదల చేశారండి. సో వీడియోలో నేను మీకు పూర్తి వివరాలు అయితే తెలియజేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే క్లారిటీగా చూడండి. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేస్తే వాళ్ళు కూడా విషయాన్ని తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులందరికీ ఊహించని మూడు శుభవార్తలు అయితే వచ్చాయండి. వాటిలో మనకు వన్ బై వన్ చూసుకున్నట్లయితే మొట్టమొదటిగా స్కూల్ అకాడమిక్ క్యాలెండర్కి సంబంధించి వచ్చినటువంటి అప్డేట్ని అయితే చూద్దాం. సో దానికి సంబంధించి చూసుకున్నట్లయితే 2025-26వ విద్యా సంవత్సరానికి సంబంధించినటువంటి మనకు ఈ యొక్క అకాడమిక్ క్యాలెండర్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. అందులో మనకు వచ్చేసి 230 రోజులు వర్కింగ్ డేస్ అయితే ఉంటాయని విద్యాశాఖ అకాడమిక్ క్యాలెండర్ని అయితే రిలీజ్ చేయడం జరిగింది. జూన్ 12వ తారీఖున క్లాసులు ప్రారంభం కానుండగా ఏప్రిల్ 23న లాస్ట్ వర్కింగ్ డేగా పేర్కొంది. జూన్ 11 వరకు వేసవి సెలవులు ఉండనున్నాయి. SA1 పరీక్షలు వచ్చేసి మనకు అక్టోబర్ 24 నుంచి 31 వరకు అయితే SA1 exams అయితే జరుగుతాయన్నమాట. ఇక SA2 exams వచ్చేసి ఏప్రిల్ 10 నుంచి 18 తారీఖు వరకు అయితే ఉండనున్నాయి. ఇక మనకు వచ్చేసి దసరా సెలవులు సెప్టెంబర్ 21 నుంచి అక్టోబర్ 3 వరకు అయితే మనకి యొక్క దసరా సెలవులను అయితే రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. క్రిస్మస్కు సంబంధించి చూసుకున్నట్లయితే డిసెంబర్ 23 నుంచి 27 వరకు అయితే మనకు 4 రోజుల పాటు సెలవులు అయితే ఇచ్చారు. ఇక సంక్రాంతి సెలవులు చూసుకున్నట్లయితే జనవరి 11 నుంచి 15వ తారీఖు వరకు అయితే మనకు సెలవులు అయితే ఉండనున్నాయి. సో టోటల్గా మనకు ఈ యొక్క అకాడమిక్ క్యాలెండర్లో మొత్తం 365 రోజులకు గాను 230 రోజులు మాత్రం ఈ యొక్క వర్కింగ్ డేస్ అయితే ఉంటాయన్నమాట. సో మిగిలినటువంటి డేస్లో మనకు ఈ విధంగా సెలవులు అయితే ఉంటాయి. సో నేనైతే మీకు ఈ యొక్క సెలవుల గురించి అయితే విషయం అయితే ఇదన్నమాట. ఇంకొక గుడ్ న్యూస్ ఏంటంటే స్టూడెంట్స్ సంబంధించి రాష్ట్రంలో బాల భరోసా పేరుతో ఒక పథకం అయితే ప్రారంభించబోతుంది మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం. దీనికి సంబంధించి 5 ఏళ్లలోపు ఉన్నటువంటి పిల్లలకు అవసరమైన చికిత్స చేయిస్తామని ప్రకటించారు. అటు 22 జిల్లాలలో ఇందిరమ్మ మహిళా శక్తి భవనాలను నవంబర్లోపు నిర్మించాలని అధికారులకు మంత్రి సీతక్క అయితే మనకు ప్రకటించడం, ఆదేశించడం జరిగింది. ఇక మనకు వచ్చేసి స్కూళ్ళు ప్రారంభించినటువంటి రోజునే విద్యార్థులకు యూనిఫామ్ పంపిణీ చేస్తామని, కొత్తగా 1000 అంగన్వాడీ భవనాలు కూడా నిర్మాణిస్తామని వారితో ప్రకటించారు. సో ఈ విధంగా మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పిందనమాట. సో స్కూళ్ళు ప్రారంభించే రోజునే వాళ్ళకి విద్యార్థులకి వాళ్ళకి సంబంధించినటువంటి షూస్ ఇవన్నీ కూడా అయితే మనకి ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో ఇది మనకు చాలా అంటే చాలా మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇక మనకు లాస్ట్ అండ్ ఫైనల్గా చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, మనకు మామూలుగా చూసుకున్నట్లయితే ఈ యొక్క వేసవి సెలవులు జూన్ 11వ తారీఖుతో కంప్లీట్ అవ్వాలి. 12 నుంచి స్కూల్స్ అయితే ఓపెన్ అవ్వాలి. కానీ ఇక్కడ జూన్ 12వ తారీఖున భారత్ బంద్ ఉన్నటువంటి నేపథ్యంలో 13వ తారీఖు అయితే వాయిదా వేశారనమాట స్కూల్స్ని. సో 12వ తారీఖున అయితే మనకు సెలవు అయితే ఉండనుంది. వేసవి సెలవులు అయితే మనకు విధంగా ఒక రోజు అయితే పొడిగించడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ యొక్క అప్డేట్స్ అనేటివి మీకు తెలియజేయడం కోసం వీడియో అయితే చేయడం జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని వెంటనే షేర్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ అయినా సరే, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏ చిన్న అప్డేట్ అయినా సరే గవర్నమెంట్ నుంచి వస్తే మిస్ కాకుండా నేను మీకు వీడియో చేసి ఖచ్చితంగా తెలియజేస్తాను. స్టూడెంట్స్ కనుక్కున్నట్టయితే రెగ్యులర్గా మన ఛానల్ ఫాలో అవుతుండండి. ఎప్పటికప్పుడు రెగ్యులర్ అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. Thank you for watching.